యేసుక్రీస్తు యొక్క రక్తం మనల్ని మన పాపాల నుంచి విముక్తుడైతే చేస్తుంది. కానీ అదే పనిని తరచుగా చేస్తే ఖచ్చితంగా ఆ యేసు రక్తమే నిన్ను పట్టుకుని నరకంలో పడేస్తుంది. ఏ యేసుక్రీస్తు రక్తమైతే మనుషుల పాపముల నుంచి, అపరాధముల నుంచి, మరణకరమైనటువంటి లేదా నిత్యాగ్నిగుండకరమైనటువంటి జీవితములో నుంచి బయటకు లాగి నిత్య జీవాన్ని, నిత్య రాజ్యాన్ని ఇస్తుందో, ఇవ్వడానికి స్వాతంత్ర్యాన్ని ఇచ్చిందో, అదే యేసుక్రీస్తు రక్తం ఓ మనిషి పాపములు ఒప్పుకున్న తర్వాత, ఓ మనిషి దేవునిలో నడిచిన తర్వాత, ఓ మనిషి దేవునిలో జీవించిన తర్వాత మరలే అదే పాప జీవితం, అదే పాత జీవితం, అదే దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తే ఆ యేసుక్రీస్తు రక్తమే ఆరనటువంటి అగ్నిగుండంలో పడవేస్తుందని చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం. ఒక గొప్ప దైవభక్తుడు ఏ మాట చెప్పాడంటే, అగ్ని ఆరదు పురుగు చావదనేటువంటి మాటని అగ్నేమో శరీరానికి అయితే పురుగేమో మనసు గురించి అంట. అగ్నేమో శరీరానికి, అగ్ని ఆరదు పురుగు చావదనే ఆ మాట ఉంది కదా, దాని భావాన్ని ఓ దైవ భక్తుడు ఇలా వివరించాడు. శరీరంలో చేసేటువంటి పాపం బట్టేమో అగ్ని కాలుస్తుంది శరీరాన్ని, మంట పుట్టిస్తూ బాధ కలిగిస్తూ ఉంటుంది. మనసు ద్వారా జరిగినటువంటి పాపమును బట్టి పురుగు బయలుదేరి అది నీ మనసును మరలా కృంగదీస్తుందట, పదే పదే కృంగదీస్తుంది. కాబట్టి స్వాతంత్రులుగా కోరుకునే మనం, స్వేచ్ఛను కోరుకునే మనం షరతులతో మనం బ్రతకాలి. దేవునికి స్తోత్రం. గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చదువుకుందాం. లేఖనాల్లోంచి చూడండి, 5వ అధ్యాయం 13వ వచనం. ఎలాగనగా 5వ అధ్యాయం 13వ వచనం అండి. సహోదరులారా, మీరు స్వాతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి, అయితే ఒక మాట, ఆ స్వాతంత్ర్యము శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకని కొరకొకడు దాసులై ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సహోదరులారా, మీరు స్వాతంత్రులుగా ఉండుటకు పిలువబడ్డారు కాబట్టి ఏం చేయాలి? స్వాతంత్రులు కాబట్టి మనకి ఏదొస్తే చేద్దామా, ఏదనిపిస్తే చేసుకుంటే వెళ్ళిపోదామా? అది కాదట. స్వాతంత్రం అంటే ఏంటో ఇక్కడ చెప్తున్నాడు. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రము శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకని కొరకు ఒకడు దాసులై ఉండాలి. నేను అనుకున్నాను, నిన్న అనుకున్నాను, హ్యాపీ ఇండిపెండెన్స్ డే అనే పదం నేను వాడకూడదు అనుకున్నాను, దేశద్రోహి అంటారేమో అలాగంటే. కానీ ఈ రోజునే క్రిస్టియన్స్ని, హిందూస్ని, ముస్లింని అందరూ లైన్లో బొమ్మలెట్టేలాగా ఇండిపెండెన్స్ డే అందరు కలిసి ఉన్నామంటారు. రేపు సాయంకాలం కనుక తాడేపల్లిగూడెం ఈ చివరి నుండి ఆ చివరికి సువార్త దండయాత్ర చేస్తే మధ్యలోనే ఆపేసి పత్రికలు కాల్చేసి ఆడవాళ్ళని వాళ్ళ ఇష్టం వచ్చిన బూట్లు తిట్టేసి అంతా గలిబిలి చేసేస్తారు. మళ్ళీ బొమ్మల్లోన ఇండిపెండెన్స్ డే, అన్ని మతాల కలయిక కలిగినటువంటి భారతదేశం. పేరు గొప్ప, ఊరు దెబ్బంటిదే. వాక్యంలో అది చెప్పబడతా ఉంది. స్వాతంత్రం అంటే ఏంటి? స్వాతంత్రం అనగా లేఖనంలో చెప్పబడుతా ఉంది. 5వ అధ్యాయం, గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయం 13వ వచనం చెప్పబడుతుంది కదా, శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకని కొరకు ఒకడు దాసులై ఉండాలి. ఒకరినొకడు కాపాడే స్థితిలో ఉండండి రా, ఇదే స్వాతంత్రం అని అంటున్నాడు ప్రభు. చాలామంది స్వతంత్ర దినోత్సవం చేసుకునే వాళ్ళు కడుపు నిండా పగెట్టుకుంటారు, పైకి మట్టికి నా దేశం అంటారు. దేశంలో ఏమన్నారు? దేశంలో ఎవరున్నారు? దేశంలో నేనున్నాను, మీరున్నారు, బయట ఉన్న వాళ్ళు ఉన్నారు, మందిరంలోకి వచ్చేవాళ్ళు ఉన్నారు, రానోళ్ళు ఉన్నారు, తాగుబోతులు ఉన్నారు, తిరిగిబోతులు ఉన్నారు, చుట్లు కాల్చేవాళ్ళు ఉన్నారు, సిగరెట్లు కాల్చేవాళ్ళు ఉన్నారు, ఏమండి వ్యభిచారులు ఉన్నారు, నరహంతకులు ఉన్నారు. వీళ్ళందరూ ఎక్కడున్నారు? దేశంలో ఉన్నారు. I love my India అంటారు, అంతే. పేరుకే అది. చుట్టుపక్కల అంటే పడదు అసలు. చుట్టుపక్కల వాళ్ళు అంటే పడదు, ఎదురింటోళ్ళు అంటే పడదు, పొరుగింటోళ్ళు అంటే పడదు. చాడీలు చెప్తూ ఉంటారు, గోతులు తీస్తూ ఉంటారు. నిజమైన స్వాతంత్ర్యం ఏం చేస్తుందో తెలుసా అండి? ఒకనినొకడంట సహించాలి. ఈ స్వాతంత్రం పొందినటువంటి మీరు శరీరాన్ని హేతువు చేసుకోకండి. శరీరాన్ని, బుద్ధి బలాన్ని, భుజబలాన్ని చేసుకుని ఇదే స్వాతంత్ర్యం నా బలం ఉంది కాబట్టి, నాకు బలగం ఉంది కాబట్టి నేను చేసింది అని అనుకోకూడదట. స్వాతంత్రం పొందుకున్నవాడు ఏంటి? ఏది నిజమైన స్వేచ్ఛ, ఏది నిజమైనటువంటి స్వేచ్ఛాపూరితమైన జీవితం అని అంటే గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 13వ వచనం చెప్పబడుతోంది, ప్రేమ కలిగిన వారై ఒకని కొరకు ఒకడు దాసులై ఉండండి. యేసుక్రీస్తు ప్రభు వారు ఇదే మాటని ఆయన ధర్మశాస్త్రమును అంతటిని కూడా పోగుపెట్టు మాట కింద చెప్పాడు. అదేంటంటే నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమని చెప్పాడు. అదే స్వేచ్ఛ, అదే దేవుని ప్రణాళిక. దేశాన్ని ప్రేమిస్తున్నాను అనే మాట ముందు ఒకసారి ఆలోచించండి. నిజంగా నువ్వు దేశాన్ని ప్రేమించేదానివి, ప్రేమించేవాడివైతే నీలో మరొక వ్యక్తి గురించి పగ ఉండకూడదు, మరొక వర్గాన్ని గురించినటువంటి పగ ఉండకూడదు, మరొక కులాన్ని గురించి, మరొక మతాన్ని గురించి, మరొక వ్యక్తి యొక్క స్థితిగతుల గురించి అసూయ, కలహము, అసూయ పూరితమైనటువంటి భావము నీలో ఉండకూడదు. ఒకవేళ ఉందా, నువ్వు దేశాన్ని ప్రేమించట్లేదు అంతే. చాలామంది దేశాన్ని ప్రేమిస్తున్నామని అనుకుంటూ తోటి వారిని, ఇరుగు పొరుగు వారిని విమర్శిస్తూ, గాయపరుస్తూ, నిందల పాలు చేస్తూ, అసహ్యకరమైనటువంటి విధంగా మాట్లాడుతూ జీవితాలు జీవిస్తూ ఉన్నారు. అదిగో క్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు, స్వాతంత్రం అంటే అది కాదు. స్వేచ్ఛ అంటే ఏంటి? స్వాతంత్రం అంటే ఏంటంటే, ఇదిగో శరీర సంబంధమైనటువంటి ఆ విధంగా మీరు జీవించడం కొరకు కాదు ఈ స్వేచ్ఛ.
మీరేం చేయాలంటే ఒకరికొకరు ప్రేమను కలిగి ఉండాలి, ఒకరికొకరికి జీవితాన్ని జీవించేటువంటి వారిగా ఉండాలని ప్రభు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. యాకోబు రాసినటువంటి పత్రిక చూడండి, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం, యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 25వ వచనాన్ని చూడండి.
అయితే స్వాతంత్ర్యమిచ్చు
అయితే స్వాతంత్ర్యమిచ్చు సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని
సంపూర్ణమైన నియమములో తేరిచూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మరచువాడు కాక క్రియలు చేయువాడై తన క్రియలో ధన్యుడగును.
క్రియలు చేయువాడయుండి తన క్రియలలో ధన్యుడవుతాడు. దేవునికి స్తోత్రం. స్వాతంత్రం ఇచ్చేటువంటి సంపూర్ణ నియమాన్ని ఏంటో చూడండి అన్నాడు. స్వేచ్ఛ ఇస్తున్నాడు కదా దేవుడు. దేవుడిచ్చినటువంటి స్వేచ్ఛలో సంపూర్ణ నియమం ఏంటో ఇక్కడ చెప్తా ఉన్నాడు. తేరి చూచి నిలకడగా ఉండువాడెవడో వాడు విని మర్చివాడు కాక క్రియను చేయువాడు ఉండి తన క్రియలలో ధన్యుడవ్వాలి. దేవుడు అంటే నేను చెప్పే స్వాతంత్రం దేని గురించి అని చెప్తున్నాను? మనుష్యుల గురించి, మనుష్యుల గురించింది, దేశము గురించింది కాదు. క్రైస్తవులను గురించినటువంటి మాట నేను ఇప్పుడు జ్ఞాపకం చేస్తున్నాను. ఇందులో ఏం చెప్తున్నాడంటే, ప్రభువు మనల్ని ప్రేమించి మనకి స్వాతంత్ర్యాన్ని ఇచ్చి తన రాజ్యంలో చేరడానికి అవకాశం ఇచ్చాడు కదా ఆయన. అయితే ఆయన ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని సంపూర్ణంగా చేసుకుని మనం జీవించాలట. ఆయన మందిరంలోనికి ఎప్పుడైనా మీరు రావచ్చు, ధారాళంగా మీకు ఆహ్వానం. ఆయన దగ్గరికి ఎప్పుడైనా మీరు వచ్చి పరిచయం చేయొచ్చు, ప్రార్థన చేయొచ్చు, పాటలు పాడొచ్చు, ఆరాధన చేయొచ్చు. అదే మందిరములో ఆరాధన సమయంలో అయితే ఆరాధన సమయానికే రావాలి. ఆరాధన సమయం కాకుండా, ప్రార్థనా సమయాలు కాకుండా మిగిలిన రోజుల్లో రావచ్చా రాకూడదండి? ఎప్పుడైనా దేవుని మందిరానికి రావచ్చు. పరలోకపు గమనికిని ఇదిగో ఈ దేవుని మందిరానికి తలుపులు వేయబడవు ఎవరికైనా, ఎప్పుడూ తెరిచే ఉంటాయి. స్వేచ్ఛలో షరతులు అన్నాను చూసారా? ఎంత స్వేచ్ఛ మందిరంలోకి రావడానికి ఉంది కదా, ఇంత స్వేచ్ఛలో ఒక షరతు మీకు చెప్తున్నాను. అదేంటంటే, ఆరాధన సమయానికి లేటుగా రాకూడదు మందిరంలోనికి. మానే, అవసరమైతే సమయానికి రాగలిగితేనే రా, నువ్వు రాలేకపోతే మానే. ఇది షరతు. అలాగని చెప్పి దేవుడు ప్రేమ లేదంటామా? కానే కాదు. మిగిలిన రోజులు నువ్వు ఎప్పుడైనా రా. కానీ దేవుణ్ణి ఆరాధించడానికి ఒక శిష్టాన్ని మనం పెట్టుకున్నాం. దేవుణ్ణి ఆరాధించడానికి ఒక సమయ పరిమితిని పెట్టుకున్నాం. అది చట్టం. అది అంటే అది న్యాయబద్ధమైనటువంటి నిర్ణయం. అది దానిలో పాలిభాగస్తులు అవ్వాలంటే ఆ సమయాన్ని మనం కలిగి ఉండాలి. మరి దేవుణ్ణి ఆరాధించడానికి రావద్దు అంటున్నారండి? రావద్దు అంటున్నాను. దేవుణ్ణి ఆరాధించడానికి ఎప్పుడైనా రమ్మంటున్నారండి? రమ్మంటున్నాను. ఎప్పుడైనా రమ్మనంటే ఎప్పుడు?
ఆరాధన సమయంలో కాకుండా నీకు ఎప్పుడు ఇంటికాడ కన్నీళ్ళు వచ్చినాయో, ఎప్పుడు బాధ వచ్చిందో, ఎప్పుడు నీ చుట్టుపక్కల వాళ్ళు నిన్ను చూటుపోటి మాటలు అన్నారో అప్పుడు నీకు బాధ కలిగితే దేవుని మందిరంలోకి వచ్చి కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేసుకోవచ్చు. ఎప్పుడు తలుపులేయరు, ఎప్పుడు కుదరదు అని అనరు ఎవరోనే. ఇక్కడ వచ్చి ఎప్పుడైనా రావచ్చు. కానీ దేవుణ్ణి ఆరాధించే సమయాలు కొన్ని ఉన్నాయి మనకి, మన సంఘానికి. ఎప్పుడవి? ఆదివారం, శుక్రవారం, బుధవారం. ఈ సమయాల్లో ఓ సమయాన్ని మనం ఏర్పరచుకున్నాం. ఆ సమయమునకు ముందుకొచ్చినా పర్లేదు, కానీ ఆ సమయం దాటిపోయిన తర్వాత మట్టికి ఆ పని కొరకు రాకూడదు. నేను దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చాను, నేను 12 గంటలకు రాకూడదు ఆదివారం. నేను దేవుణ్ణి ఆరాధించాలి ఖచ్చితంగా, 11 గంటలకు రాకూడదు ఆదివారం. అది దేవుని సంఘములో సమయాలు గూర్చినటువంటి చట్టం ఏది? స్వేచ్ఛలో షరతులవి. స్వేచ్ఛ ఏంటి? ఎప్పుడైనా దేవుని మందిరానికి వచ్చి నువ్వు దేవుణ్ణి ఆరాధించవచ్చు. మరి షరత్ ఏంటి? సమయానుకూలంగా వచ్చి దేవుణ్ణి ఆరాధించవలసిన సమయంలో ఆరాధించాలి. చివరిగా నేను వాక్యాన్ని ముగిస్తున్నాను. మొదటి పేతురు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 26వ వచనాన్ని చూడండి. 16, క్షమించండి, 16. మొదటి పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం, 16వ వచనం అండి, క్షమించండి, 16. స్వతంత్రులయుండియు దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండండి. చాలండి. చాలా చక్కని మాట ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు పేతురు గారు. స్వాతంత్రులై ఉండి మేము స్వాతంత్రులమని చెప్పుకుంటూ, అంటే మేము దేవుని యొక్క రక్తంలో కడగబడ్డాం, మేము కూడా క్రైస్తవులము అని చెప్పుకుంటూ దుష్టత్వాన్ని కప్పిపెట్టే వాళ్ళు ఉంటారంట సంఘాల్లో, సమాజంలో కూడా. సమాజం అన్యుల మధ్య భ్రష్టత్వానికి గురైపోవడానికి గల కారణం ఏంటంటే, మేము కూడా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళమే అంటారు, కానీ వారి లోపల దుష్టత్వాన్ని కప్పిపెడతారు. పైకే వారు క్రైస్తవులు, పైకే వారు నీతిమంతులు, పైకే వారు గొప్పవారు, పైకే వాళ్ళు మంచివాళ్ళు, కానీ వారి అంతరంగములో పాపం ఉంటుంది, వారి అంతరంగంలో దుష్టత్వం ఉంటుంది. అదే స్వతంత్రం అనుకుంటారట. వాక్యం చెప్పబడుతుంది కదా, ఇదిగో అలాంటి జీవితాన్ని కలిగి ఉన్నటువంటి వాళ్ళు దాన్ని విడిచిపెట్టేయాలి. దుష్టత్వాన్ని కప్పిపెట్టుటకు మీ స్వాతంత్రమును వినియోగపరచక దేవుని దాసులమని లోబడుటకు లోబడి ఉండుడి. అందరినీ సన్మానించండి, సహోదరులను ప్రేమించండి, దేవునికి భయపడుడి, రాజుని సన్మానించండి. దేవునికి స్తోత్రం.
దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనం క్రీస్తు ఒక స్వాతంత్ర్యాన్ని ఇచ్చాడు. అదేంటంటే ఆయనకు పిల్లలయ్యే భాగ్యాన్ని మనకిచ్చాడు. ఇదంతా మన భాగ్యం, ఇదంతా మన గొప్పతనం, ఇదంతా మనం గర్వించదగ్గ విషయం. దేవుడే తన సొత్తైన ప్రజలుగా మనల్ని చేసుకున్నాడు. ఆయన విలువైనటువంటి మరణమును మన కొరకు ధారపోయడం ద్వారా. అయితే ఆయన మరణం ద్వారా మనందరూ స్వాతంత్రులమయ్యాం. ఈ స్వాతంత్ర్యాన్ని అడ్డు పెట్టుకునంట కొంతమంది, నేను ప్రార్థనకి వెళ్తానని అంటారంట, పనికిమాలిన పనులు మానరు. మేము కూడా క్రైస్తవులమండి అంటారట, కానీ వారు బుద్ధి మార్చుకోరు. నేను కూడా పాటలు పాడతాను అంటారంట, కానీ వాళ్ళు వల్గరమైనటువంటి జీవితాన్ని వారు సరి చేసుకోరట. నేను కూడా దేవుని మందిరంలో సంఘంలో సభ్యుడిని అంటారంట, కానీ అన్ని రకాల ప్రదేశాల్లో వీరి యొక్క ప్రస్తావన కనబడుతుందట. స్వాతంత్ర్యమని చెప్పుకుంటూ దుష్టత్వాన్ని కప్పిపుచ్చి క్రైస్తవులని చెప్పుకునే రకాల గురించి చెప్తున్నాడు పేతురు గారు. అలా మనం ఉండకూడదు. అలా గనక మనం ఉన్నట్లయితే మనం మోసం చేసేది చుట్టుపక్కల వాళ్ళనో, మందిరంలో జనాలను, సంఘాన్నో, దైవ సేవకున్నో కావచ్చు, దేవుడికి మాత్రం తేటగా కనబడుతుంది. అందుకే నేను మరలా గుర్తు చేస్తున్నాను, ఏ ప్రేమ కలిగినటువంటి క్రీస్తు ప్రభు యొక్క రక్తం మనల్ని నిత్య రాజ్యానికి యోగ్యులుగా చేసి పాపాలు క్షమించిందో, కప్పిపుచ్చి అదే జీవితాన్ని జీవించేటువంటి ప్రతి మనిషి యొక్క జీవితాన్ని నెతికి నెతికి సంఘాల్లోంచి వేరి అగ్నిగుండంలో పడేస్తాడు, పాతాళంలో పడేస్తాడు వారి యొక్క జీవితాలని. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మన స్వాతంత్ర్యం ఎలాంటిది, మన స్వేచ్ఛ ఎలాంటిదంటే షరతులతో కూడినటువంటి స్వేచ్ఛ, షరతులతో కూడినటువంటి స్వాతంత్ర్యం. నేను మరలా చెప్తున్నాను, స్వాతంత్ర్యం ఎక్కడుంటుందో అక్కడ షరతులు ఉంటాయి. ఒకప్పుడు తెల్లోళ్ళు వచ్చి మనల్ని పరిపాలించారట. వాళ్ళు పరిపాలించినప్పుడు వారు మన మీద దాడి చేసి అన్యాయంగా అక్రమంగా వారు ఏవేవో చేసేవారట. అయితే ఏం జరిగింది? వారు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మనం బాగున్నాం అందామా? వారు వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్వేచ్ఛగా ఉంటున్నాం అందామా? ఒకప్పుడు వారి నుండి చెర ఉందని మనకి మనమే పరిపాలించుకుంటూ మనకు మనమే చెరగా మారిపోయాం. బయటోడొచ్చి మన మీద దాడి చేయడం ఏంట్రా అని అనుకునేవారు ఒకప్పుడు. బయటోడిని ఆపేసి మనోళ్ళే మన మీద దాడి చేస్తున్నారు. ఎంత గొప్ప స్వాతంత్రంలో ఉన్నామో మనం. అయితే ఒక మాట, ఈరోజు స్వాతంత్రం అంటే బ్రిటిష్ వాళ్ళ గురించి వెళ్ళిపోయిన రోజు కదా. అయితే బ్రిటిష్ వాళ్ళు మనకు చేసేట ఒక మంచి గర్వించదగ్గ విషయం ఉంది. అది పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల గురించి ప్రపంచం అంతా, మన భారతదేశం అంతా కూడా గర్వించుకుని చెప్పుకుంటూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్ అనేది ఒక మంచి పేరు కలిగినటువంటి రాష్ట్రం. ఎందుకని ఆంధ్రప్రదేశ్ అంత పేరుగాంచిందని అంటే పంటల వల్ల. ఎందుకని అంత పేరుగాంచిందంటే పండేటువంటి సాగు భూముల వల్ల. అలా సాగు భూములు పంటలు పండడానికి గల కారణం ఏంటంటే కాటన్ దొర గారు వచ్చి మనకేం చేశాడంట? బ్యారేజ్ కట్టి మొత్తం మన పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో అప్పట్లో ఉన్నటువంటి ఆ బ్రిటిష్ వాళ్ళ యొక్క కలెక్టర్ల వాళ్ళు ఇవన్నీ తిరిగి కాలువలు వచ్చే దారి చేసి వెళ్ళారు వాళ్ళు. ఈ రోజుకి ఆ పంటలు పండిస్తున్నాం. ఒక మాటలో చెప్పాలంటే ప్రపంచంలో భారతదేశానికి పరిచయస్తులై రవాణాలు ఏ చోట్లకైతే జరుగుతున్నాయో అన్ని చోట్లకి పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో పండినటువంటి పంటలు బయటికి వెళ్తున్నాయి దేశాలకి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి క్రీస్తు ప్రభు యొక్క స్వాతంత్రం షరతులతో కూడుకున్నది. క్రీస్తు స్వాతంత్రం మనల్ని పాపముల నుంచి విడుదల కలగజేసి నిత్యరాజ్యంలోకి ఎలాగైతే చేరుస్తా ఉందో, అలాగే స్వాతంత్రం అని చెప్పుకుంటూ క్రీస్తు జనులమని చెప్పుకుంటూ అదే పాపంలో జీవించే వారిని ఆయన సంఘములో నుంచి వేరి నిత్యరాజ్యంలో పడేస్తారు. పౌలు అపోస్తలుడైనటువంటి శిష్యులందరూ కూడా యేసుప్రభు వారితో ఉన్నప్పుడు యేసుప్రభు వారు ఒక ఉపమానం చెప్పారు. ఆ ఉపమాన భావం నేను ఇప్పుడు ఏమైతే మాట చెప్పానో అదే మాటని ప్రభువారు ఇలా చెప్పారు. ఏంటంటే, ఓసారి ఓ పొలంలోంచి వారు వెళ్తూ ఉంటున్నప్పుడు ఆ పొలానికి పనోళ్ళు కాదేళ్ళు, ఆ పొలం యొక్క పనిని కూలిగా ఒప్పుకున్నటువంటి వాళ్ళు కాదు శిష్యులు. అయితే యేసుప్రభు వారితో పాటు శిష్యులు వెళతా ఉంటున్నప్పుడు శిష్యులు అన్నారంట, ప్రభువా ఇదిగో గోధుమల పంటలో గురుగులు కూడా మొలిచాయి, కాబట్టి వాటిని పీకేమంటారా అని అడిగాడంట ఆయన. శిష్యులు అడిగారంట. ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, మీరు ఇప్పుడేం పీక్కండి, గోధుమలతో పాటు గురుగులు కూడా పెరగనివ్వండి. గురుగులు గోధుమలు అంటే మనకు అర్థం కాదు కాబట్టి నేను మీకు అర్థం అవడానికి ఇలా చెప్తున్నాను. గోధుమల చేలో గడ్డి మొక్కలు కూడా, పిచ్చి మొక్కలు కూడా ఏం మొలిచి అంట, పెరిగినాయి అట. శిష్యులు అన్నారు, గోధుమల పంట ఉంది కదా, ఈ పంటలో గోధుమలకు సంబంధించినటువంటి మొక్కలను కాకుండా మిగిలినటువంటి వేస్ట్ మొక్కలన్నీ కూడా మేము పీకేమంటారా ప్రభువా అని అంటే, ప్రభువారు చెప్పిన మాట ఏంటంటే, పీక్కండి వాటిని, అలాగే ఉండనివ్వండి అన్నాడు. అంటే ఏంటో తెలుసా అండి, యేసు ప్రభు రక్తంలో నేను కడగబడ్డాను, నేను కూడా పాపాలన్నీ కూడా పోగొట్టుకుని దేవుని రాజ్యంలోకి వెళ్ళిపోతాను అని అనుకుంటూ భ్రష్టత్వంలో దుష్టత్వంలో కప్పబడినటువంటి వాళ్ళు ఉంటారు, వీళ్ళ సంఘంలోనే ఉంటారు. కాబట్టి నాకు ఇంకా ఏం కావట్లేదంటే దేవుడు నన్ను చూడట్లేదు అనుకుంటారు. లేదు లేదమ్మా, దేవుడు ఎప్పుడో చూసేశాడంట మనల్ని, ఎప్పుడో ఆయన చూసేశాడు. నువ్వు ఈ చేలో పనికి మాలిన మొక్కవి అని ఆయనకు అర్థమైపోయింది. కాకపోతే ఓ పరిధి ఇచ్చాడు ఆయన. ఎప్పుడు దాకానో ఆయన రాకడ త్వరలో రాబోతా ఉంది. ఆయన రాకడ వచ్చినప్పుడట ఇదిగో ఈ పంట చేలో, అనగా సంఘములో ఎంతమంది అయితే భక్తిహీనులు ఉన్నారో, సంఘములో దేవుని పిల్లలమని చెప్పుకుంటూ పాపపు జీవితాన్ని జీవించేటువంటి మనుషులు ఉన్నారో, సంఘములో దేవుని ప్రజలు నీతిమంతులు నిందారహితులు అని చెప్పుకుంటూ లోకపరమైనటువంటి ప్రతి కార్యాన్ని వారి స్వలాభము కోసం, స్వచిత్తమైనటువంటి ఆనందం కోసం చేసుకునే పనులు కలిగిన వాళ్ళని ఓ రోజునట సంఘములో నుంచి ఏరి అగ్నిగుండంలో ఆయన పడేస్తాడు.
అప్పుడు దాకా పెరగనిస్తాడు. ఈలోపే మనం ఏం చేసుకోవాలి తెలుసా అండి? మన పాపాలన్నీ ఒప్పుకొని మనము స్వేచ్ఛ పొందుకుని పూర్తి స్వేచ్ఛతో నిజమైనటువంటి దేవుని ప్రేమతో దేవుని సంఘంలో వర్ధిల్లాలి. అప్పుడు ఆయన నిత్య రాజ్యమునకు అర్హులుగా హక్కుదారులుగా చేస్తాడు. దేవుడి మాటలు మన వెనుకల్లో ఫలింపచేయును గాక. ఆమేన్. కళ్ళు మూసుకోనండి, చిన్న ప్రార్థన చేద్దాం. అందరూ కూడా తలలు వంచండి. దేశాన్ని బట్టి కొద్ది నిమిషాలు మనం ప్రార్థన చేద్దాం. అందరూ కూడా మోకరించండి. మన దేశంలో ఉన్నటువంటి అవసరతలు బట్టి, అలాగే చదువుల విషయంలో, విద్యా వ్యవస్థ విషయంలోను, ప్రభుత్వం విషయంలోను, వ్యాపారాల విషయంలో దేవుడు తన ఉన్నతమైనటువంటి కృపచేత ఆయన మనందరినీ కూడా కాపాడినట్లుగా మనం ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మీరందరూ కూడా మౌనంగా లేకుండా దేశాన్ని బట్టి ప్రార్థన చేస్తూ ఉండండి. ఈ లోపల నేను కొన్ని ప్రార్థన అంశాలు నేను మీకు జ్ఞాపకం చేస్తాను, వాటిని బట్టి కూడా మీరు ప్రార్థన చేయండి. వరద నష్ట కారణంగా ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, దానిని బట్టి మనం ప్రార్థన చేద్దాం. అలాగే ఢిల్లీలో భారీ వర్షం నమోదవడం ద్వారా అక్కడ రెడ్ అలర్ట్ జారీ చేశారట. ఆ రాష్ట్ర ప్రజల కొరకు ప్రార్థన చేద్దాం. అలాగే భారతదేశంలో తన స్నేహితురాలు ఇంట్లో పార్టీకి వెళ్ళినటువంటి యువతిపై సామూహిక అత్యాచారం జరిగిందంట. కాబట్టి అలాంటి అత్యాచారాల నుంచి దేవుడు యవన బిడ్డలను, స్త్రీలకు రక్షణ కలిగించినట్లుగా ప్రార్థన చేద్దాం. అలాగే దేశంలో చాలా చోట్ల చదువుకునేటువంటి బిడ్డలు ఉన్నారు, వారందరి భద్రత గురించి మనం ప్రార్థన చేద్దాం. ఇంకా కొన్ని చోట్ల మన భారతదేశంలో ANDHRA, తెలంగాణలు, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, మహారాష్ట్ర, ఒడిశా, పంజాబ్, ఇంకా రాజస్థాన్, తమిళనాడు, ఈ రాష్ట్రాలు బట్టి ప్రార్థన చేద్దాం. దేవుడు తన కృపచేత ఈ రాష్ట్రాలన్నింటినీ కూడా ఆయన తన కృపలో ఇంకెక్కడైతే రక్షణ లేదో, ఎక్కడైతే మారు మనసు లేదో మారు మనసు రక్షణ ప్రభు అనుగ్రహించినట్లుగా వీటన్నిటిని బట్టి చిన్న ప్రార్థన చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, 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 వందనాలు రాజా, వందనాలు రాజా. మా దేశాన్ని బట్టి, దేశ నాయకులు, అధికారులు బట్టి ప్రార్థన చేస్తున్నాం. మా దేశ నాయకులు నరేంద్ర మోడీ గారు బట్టి ప్రార్థన చేస్తున్నాం. చక్కటి జ్ఞానాన్ని ఇవ్వండి, దేశాన్ని ఎలా నడిపించాలో తండ్రి వారికి మంచి జ్ఞానాన్ని ఇమ్మని అడుగుతున్నాం. అలాగే మా రాష్ట్రం యొక్క ముఖ్యమంత్రి వర్యులు తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రార్థన చేస్తున్నాం. తండ్రి వారికి మంచి నాయకత్వ లక్షణాలను ఇచ్చి ప్రభా దేశానికి అవసరమైన ప్రతి క్షేమకరమైన నిర్ణయాలు వారు తీసుకుని మా రాష్ట్రానికి మేలు చేసే భాగ్యాన్ని మీరు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. పోలీసు వ్యవస్థను బట్టి ప్రార్థన చేస్తున్నాం. దేశ సరిహద్దుల్లో పనిచేసే మిలిటరీ వ్యవస్థను బట్టి ప్రార్థన చేస్తున్నాం. వారికి ఆరోగ్యాలు ఇవ్వండి ప్రభా, క్షేమాన్ని ఇవ్వండి. వారి ఇళ్ల కాడ ఉన్నటువంటి గృహాల వారికి కూడా ఆరోగ్యాలను, క్షేమాన్ని ఇవ్వండి. అలాగే మా దేశంలో ఉన్నటువంటి హాస్పిటల్లో పనిచేసేటువంటి నర్సులను బట్టి, డాక్టర్లు బట్టి ప్రార్థన చేస్తున్నాం.
పేషెంట్లు ఎడల వారు జాలి కలిగినటువంటి హృదయం కలిగి సేవ చేసే భాగ్యం దయచేయండి ప్రభా. హాస్పిటల్లో ధనం లేక వైద్యం సరిగా అందక బాధపడుతున్న వారికి మంచి వైద్యాలు అందే కృపను మీరు అనుగ్రహించండి రాజా, నీకు వందనాలు. అలాగే ఆయా వృత్తులను బట్టి కష్టించి పనిచేస్తున్నటువంటి ప్రతి పౌరులను బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఆరోగ్యాలు ఇవ్వండి, క్షేమాన్ని ఇవ్వండి, మా దేశ రక్షణను మీరు అనుగ్రహించి బలపరచమని అడుగుతున్నాం. నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రార్థనలో ఉందాం. అలాగే ప్రార్థన చేయండి కొద్ది నిమిషాలు దేశం పట్ల, సంఘం పట్ల, మన గ్రామాన్ని బట్టి కూడా, మన గ్రామం యొక్క అధికారులను బట్టి.